అన్నా నమస్తే. ఈరోజు గిద్దలూరు బర్రెల ఎద్దుల సంతకు వచ్చా. చూడండి, బాగానే ఉన్నాయి అన్న ఇవన్నీ. మా సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలు అన్న. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బర్రెల ఎద్దుల వీడియో వస్తుంటుంది. సూడి గేదెలు, బర్రె పాడి గేదెలు ఎక్కువ వచ్చాయన్న ఈ వారము. ఇది గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర ప్రతి శుక్రవారం ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పెద్దాకా సాగుతుంది. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనబడుతుంది ఆ నెంబర్కి. మీ దగ్గర ఎద్దుల వీడియో, బర్రెల వీడియో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సూటి గేదెలు, పాడి గేదెలు వచ్చాయి. వాటి వివరాలు అన్నీ వివరిస్తాను. ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరు గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర జరుగుతుంది. చూడండి, అడుగుతాను రేట్లు. చూడన్నా, సూటి గేదె ఇది బాగానే ఉంది. యాభై ఐదు వేలు చెప్పిండు మన అన్న, మన బాబాయ్ రైతు. మంచి మంచి సూటి గేదెలు వస్తాయి ఈ బఫేలో మార్కెట్కి. బాగానే ఉన్నాయి చూడొచ్చు. ఈ వారం చాలా తక్కువ వచ్చాయన్న సూటి గేదెలు, పాడి గేదెలు. ఇది ఇంకొకటి అన్న, ఇది బాగానే ఉంది చూడొచ్చు. మంచి మంచి సూటి గేదెలు, పాడి గేదెలు వస్తాయి గిద్దలూరు మార్కెట్. సూడి గేదె అనేది అరవై ఎనిమిది వేలు చెప్పింది ఇది రేటు. బాగానే ఉంది చూడొచ్చు. ఆల్రెడీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి ఈ మార్కెట్లో. నేను అడిగే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇది ఇంకొకటి అన్న సూడి గేదె మన అన్నోళ్ళు తీసుకొచ్చింది. ఆల్రెడీ కట్టేశారన్న, కొన్నారు. యాభై ఆరు వేలకు కొన్నారన్న ఇది ఆల్రెడీ.
చూడు పడ్డది నాయ పడ్డాయి. తొలిది అది రెండోది నీ పాసు కూడా.
ఇది ఇంకొకటి అన్న పాడి గేదె ఆల్రెడీ బాగానే ఉంది. ఇదిగో చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇది నలభై ఐదు వేలు చెప్పిండు.
ఇది ఒకటి నా సూడి గేదె, ఇది బాగానే ఉంది చూడొచ్చు. మినిమం పది నుంచి పదహైదు రోజులు ఉంటుంది డెలివరీ టైం వీటికి. మన అన్నోళ్ళే తీసుకొచ్చింది. యాభై ఆరు వేలు చెప్పారు ఇది. ఇది ఇంకొకటి అన్న, ఇది సూడి గేదె బాగానే ఉంది చూడొచ్చు. మంచి మంచి గేదెలు వస్తుంటాయి గిద్దలూరు బఫేలో మార్కెట్కి. సూడి గేదెలు, పాడి గేదెలు వస్తాయి. శుక్రవారం ఉదయం ఐదు నుండి పది దాకా సాగుతుందన్న. ఇది అరవై రెండు వేలు చెప్పిండు, ఆల్రెడీ కొన్నారన్న అరవై రెండు వేలకి. రేట్లు చాలా తక్కువ ఉంటాయి ఈ మార్కెట్లో, ఒకసారి విజిట్ చేయండి. చూడొచ్చన్న, ఇది మన బాబాయ్ తీసుకొచ్చింది. ఈ రెండు సూడి గేదెలన్న చూడొచ్చు. రెండు లక్ష యాభై వేలు చెప్పిండు. రెండు కొంచెం తగ్గింపు ఉంటుందన్న, ఐదు వేల నుంచి పదివేల దాకా తగ్గింపు ఉండొచ్చు చూడొచ్చు. మన బాబాయ్ రెండు గేదెలు. ప్రతి శుక్రవారము మంచి మంచి గేదెలు, సూడి గేదెలు, పాడి గేదెలు తీసుకొస్తుంటాడు మన బాబాయ్. చిన్న ఇంకొకటి పా సూడి గేదె, ఇది బాగానే ఉంది. డెబ్బై రెండు వేలు చెప్పిండు మన అన్న. మంచి మంచి సూడి గేదెలు ఇది ఈ వారం తక్కువ వచ్చాయన్న. ఆల్రెడీ మంచి మంచి బేరాలు సాగుతున్నాయి చూడొచ్చు. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి చూడండి. ఇది గిద్దలూరు సంతకి సూడి గేదెలు, పాడి గేదెలు మాత్రమే వస్తుంటాయన్న. ఈ వారము ఎద్దులు రాలేదు చూడొచ్చు ఇవన్నీ.
పుట్టుకుంటా పోయి నువ్వు పెరుగుతానే నేను పెట్టుకుంటావా? ఏం పని లేదు.
ఇది ఒకటి పాడి గేదె అన్న, బాగానే ఉంది ఇది చూడొచ్చు.
ఎవరు పోయినా పని లేదు.
యాభై వేలు ఆల్రెడీ కొంటారు. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ వారం.
పిండకుంటే పాలు రాకుంటే ఇంటి జంగిపోయినా కొన్నా నేను ఒప్పుకుంటా, నేను పెట్టుకుంటే పో బాడిగా.
చూడు, ఆల్రెడీ కొన్నారు అనేది. మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. ఈ వారం చాలా తక్కువ మంది వచ్చారు బేరాలు. ఇంకో ఇంకొకటి అన్న సూడి గేదె బాగానే ఉంది, ఇది చూడొచ్చు.
ఇక్కడ గుత్తా చెంపాయితుంది ఏంది టెన్షన్ పడేది ఏంది?
డెబ్బై వేలు చెప్పిండు మన బాబాయ్. లేదు వీళ్ళే. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఈ వారం చాలా తక్కువ వచ్చినాయి, చూడొచ్చు.
మళ్ళా అందరూ అంటే మాట్లాడు. ఫోన్ పే కొట్టు, నేను రాను, లేకుంటే కానీ ఖచ్చితంగా వచ్చా. మళ్ళా చెబుతున్నా.
ఇది బాగుంది అన్న, ఇది సూడి గేదె. ఇది ఎనభై ఐదు వేలు చెప్పిండు మన అన్న. ఫిక్స్ రేట్లు కదన్నా, ఫైనల్ రేట్లు కాదు. ఒకసారి విజిట్ చేయండి. చాలా తక్కువ చాలా తక్కువ ఉంటాయి సూడి గేదెలు, పాటి గేదెలు ఈ ఈ మార్కెట్లో చూడొచ్చు ఇవి. ఇంకొకటి సూడి గేదె బాగానే ఉంది, ఇది అరవై ఐదు వేలు చెప్పిండు మన అన్న. ఇది గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర జరుగుతుంది. ఇదన్నా ఇది సూడి గేదె బాగానే ఉంది. అరవై ఐదు వేలు చెప్పిండు మన అన్న. రెండు గేదెలు తీసుకొచ్చిండు. ఈ మన సుబ్బారెడ్డి అన్నయ్య రెండు తీసుకొచ్చిండు అన్న. ప్రతి శుక్రవారము ఈ బఫేల మార్కెట్కి సుబ్బారెడ్డి అన్న మంచి మంచి గేదెలు, సూడి గేదెలు, పాడి గేదెలు తీసుకొస్తాడు. సుబ్బారెడ్డి నెంబరు కనబడుతుందిగా, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. సూడి గేదెలు, పాడి గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి.
కొట్టలేదంటే ఎవరు? నాకు కొట్టలేనారంటే కొడతాను అన్నాడు.
మంచి ఫేమస్ అన్న ఈ గిద్దలూరు వ్యవసాయ మార్కెట్ దగ్గర బఫేలో మార్కెట్ చూడొచ్చు. బాగానే ఉన్నాయి ఇవి. మంచి మంచి గేదెలు వస్తుంటాయి. లక్ష ముప్పై ఐదు వేలు చెప్పిండు అన్న ఈ రెండింటిను. చూడండి, బాగానే ఉన్నాయి ఇవన్నీ.
కరెక్టే మామ, నేను ఏమంటున్నా, ఆ మనిషి మళ్ళా ఆమె సెలెక్షన్ చేయాలా? ఇచ్చుగా ఈడు పదహైదు గడికి వచ్చాడు వాడు ఆచార్యగా ఉన్నాడు అంటే పదకొండు కాడ.
గుడ్లు అనుకుంటారా? కొత్త సంవత్సరం యాదో అదో ఇదో.
ఇంకా ఏముంది లాకపోయేది.
నాకు అమ్మద్దు పొమ్మని చెప్తున్నా, నువ్వు ఇరవై కట్టిండ్రు ఆడ అందరూ. ఆ ఇరవై
మంచి మంచి గేదెలు వస్తుంటాయన్న.
నాకు వాడు మధుగాడు వచ్చి చెప్తే పార్షానైనా నేనైతే ఎంబడే చిన్నోడు ఫోన్ చేసే చేసి నువ్వు ఎత్తకపోతే రవిగానికి చేసే చేసే ఏం లేదులే అల్లుడు, బాగానే ఉంది, ఏం లేదు, చెట్లు లేకుండా ఉండింటే దెబ్బ చాలా ఉంది అల్లుడు అనేనే.
నేనేం చదువు పదహైదు వేలు వాడే కొన్నాడంటే నేను నటానికి ఇచ్చాను. యాది ఏడు పరగల కాడికి వచ్చే తేడా లేదంటే రెండుకు నీ బుద్ధి పుట్టినానికి ఆచార్యకి డబ్బులు ఇచ్చి పోయి తెచ్చుకోపోతుంది.
తినడే బనా.
తొంభై చెప్పిన
అట్లా చెప్పొద్దు, అయ్యే మాట చెప్పు.
అదే జరుగు జరిగేది.
వాడు పోయిండు.
చూడన్న, మంచి మంచి సూడి గేదెలు, పాడి గేదెలు వచ్చాయి. బాగానే ఉంది ఇది. మన అన్నయ్య తీసుకొచ్చింది ఇవి. మూడు గేదెలు తీసుకొచ్చాడు. ఇవన్నీ మన అన్నయ్య తీసుకొచ్చాడన్న, బాగానే ఉన్నాయి ఇవన్నీ. అదొకటను, ఇది ఆ చివరిది ఒకటి. ఆల్రెడీ కొన్నారన్న ఇవి, మంచి రేట్లు ఉన్నాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.